Hi friends, నేను మీ అనిల్. ఇంకొక అద్భుతమైనటువంటి వీడియో మీ ముందుకి వచ్చేస్తుంది. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేశారో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మరిన్ని అద్భుతమైనటువంటి ఇలాంటి దైవానికి సంబంధించినటువంటివి, చరిత్రకు సంబంధించినటువంటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కంటిన్యూగా మనకి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా ఎవరికైనా మీకు నచ్చినట్లయితే షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, మనం డైరెక్ట్ ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. చాలా అద్భుతమైనటువంటిది, కానీ నేను చెప్పేది ఒకటే, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే దీని యొక్క స్టోరీ అనేది అర్థమవుతుంది. చాలా అద్భుతమైనటువంటిది. ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోదాం. Love you.
Hi friends, ఇటువైపు కదిరి, ఇది ఈ రోడ్డు వచ్చి మన నంబర్ పూలకుంట మరియు తిమ్మమ్మరి మనబోయే రోడ్. సో కదిరి నుండి ఇక్కడికి త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, మీరు చూడొచ్చు, చౌడేశ్వర అమ్మవారి గుడి. సో వెనకాల కనిపిస్తున్నట్టు కొండ వెనకాల మనం పోవాలి. సో ఇది కూడా వన్స్ అప్ అనే టైం ఇది రామాలయం, చాలా అద్భుతంగా ఉండేది. ఇప్పుడు ఎందుకో మరి పాడుపడిపోయింది. ఓకే, మనం వెళ్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు శ్రీ కదిరికొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. అయితే వన్స్ అప్ అనే టైం దీన్ని స్తోత్రాద్రి అనేవాళ్ళు. సో ఎందుకు స్తోత్రాద్రి అనేవాళ్ళు అంటే, సో మధ్యలో నేను చెప్తాను. ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ నుండి ఆ టెంపుల్ దగ్గరకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది అనుకోండి. ఇక్కడ నుండి ఇదంతా అడవే అనమాట, చాలా బాగుంటుంది. సో మనం వచ్చేసాం, చెప్పాను కదా దగ్గర అనేసి. సో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అని. రోడ్డు చాలా బాగుంది. సో ఇది ఆ గుడి ముందు ఉన్నటువంటి ప్రాంగణం, మీరు చూడొచ్చు.
Hi friends, Vyas vlog ఛానల్కి welcome. ఈ వారం ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందు వచ్చేస్తున్నా. లాస్ట్ టైం మనం కదిరి టెంపుల్, తర్వాత కదిరి తేరు చూసాం. ఈసారి కదిరి ఎక్కడ పుట్టింది, సో ఈ ప్లేస్కు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఇది కూడా కదిరికి ఎంత దూరంలో ఉంది, ఇక్కడ ఏముంది చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కూడా మనకు ఒక టెంపుల్ కనిపిస్తుంది. సో ఇది కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపులే. సో దీని తర్వాత పైన ఒక పాదాలు ఉన్నాయి స్వామివారివి. సో దాని తర్వాత ఒక గుహ కూడా ఉంది. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కంటెంట్ మిస్ అయిపోతుంది. సో స్టోరీ కూడా మీకు అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మనం డైరెక్ట్ ఇంకా వెళ్ళిపోదాం.
సో ఇదే మీరు చూడొచ్చు ఆ కదిరికొండ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్.
ఇది కూడా పదమూడవ శతాబ్దంలో నిర్మించినటువంటిది, చూడొచ్చు మీరు. మండపం కూడా ఉంది. సో ఈ పాత విగ్రహాలు కాబట్టి కొంచెం డ్యామేజ్ అయినట్లుంది, చూద్దాం. సో టెంపుల్లోనికి బట్ అయితే మనకి ఎంట్రీ లేదు. సో సీతారాముల వారి సన్నిధి, సో అటు సీతారామ వారి సన్నిధి ఉంది, చూద్దాం. కదిరి కొండ, తులసి కోట, ఇది కూడా రాయితో నిర్మించింది, చూడొచ్చు. చిన్నమ్మదేవి తిరుమలదేవి సమేత శ్రీకృష్ణదేవి, ఓకే శ్రీకృష్ణదేవరాయలు చూడొచ్చు. గుడిలో పాత్రధారులు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు రాజులు ఉన్నప్పటికీ సో ఎక్కువ శాతం మనకి శ్రీకృష్ణదేవరాయలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. Because of ఈయన కళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. చాలాసార్లు మన వీడియోస్లో కూడా చెప్పాం కదా. మెట్ల సంఖ్య యాభై ఐదు. సో శ్రీవారి పాదాలు అనేది ఇక్కడ ఉంటాయి, చూద్దాం అందులోకి ఇది కవర్ చేసి. సో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, చూద్దాం.
ఇది అభయాంజనేయ స్వామి టెంపుల్, మీరు చూడొచ్చు, చూపిస్తా.
సో జై శ్రీ ఆంజనేయం, ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా కొంచెం మండపం ఉంది. సో సీతారాముల వారి సన్నిధి చూద్దాం. సీతారాముల వారి సన్నిధి. సో ఇక్కడ ఇది చూడొచ్చు మీరు, గరుత్మంతుడు.
స్వామివారు ఇక్కడ ఒక చంద్రమానులో వెలచాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సో చరిత్ర కూడా అలానే ఉంది.
స్వామివారి పాదములు కేవలం ఇరవై అడుగుల దూరంలో కలవు. శ్రీవారి పాదమును దర్శించిన వారి వారికి సకల పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగునని పురాణాలు ఐహిత్యం. ఓకే,
స్వామివారు హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత సో హిరణ్యకశిపుని కొడుకు ఎవరైతే భక్త ప్రహ్లాదుడు ఉన్నారు, సో భక్త ప్రహ్లాదుడు తర్వాత ఇంద్రాద్రి దేవతలు మరియు సప్త ఋషులు స్వామి కోపాన్ని, స్వామి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడు కోపాన్ని తగ్గించేకి స్తో స్తోత్రాలు పాడతారనమాట. సో ఆ స్తోత్రాలు పాడటం వలనే ఈ ప్లేస్కి స్తోత్రాద్రి అనే ఒక నామం వచ్చింది. అయితే రాను రాను అది మన కదిరి కొండగా మారింది అనుకోండి, అది వేరే విషయం. సో స్వామివారు ఇక్కడే కోపాన్ని వదిలాడు అనమాట. సో ఆ పాదాలు ఇక్కడే ఉన్నాయి. సో ఆ స్వామి పాదాలు వదిలిన తర్వాత కోపం తగ్గిపోయింది.
సో మెట్లు ఉన్నాయి, జాగ్రత్తగా నడవాలి ఖచ్చితంగా. మంచి ప్లేస్, పిల్లలతో రావచ్చు. స్వామివారి కోపాన్ని వదిలిపెట్టింది ఇక్కడే అనమాట. ఆ పాద ఎప్పుడైతే పాదాలు వదిలేసాడో అప్పుడు కోపం వెళ్ళిపోయింది. పాదాలు ఇక్కడ పెట్టినప్పుడు ఎగ్జాక్ట్లీ. భక్త ప్రహ్లాదుడు ఇంద్రాద్రి దేవతలు వచ్చేసినటువంటి పుణ్యస్థలం, వాళ్ళు నడయాడిన పుణ్యస్థలం. సమ్మర్ కదా, ఇక్కడ డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇక్కడ కొంతమంది దుండగులు తవ్వకాలు జరిపారు, చూడొచ్చు మీరు. ఇదంతా డ్యామేజ్ అయింది. అంటే ఏమన్నా దొరుకుతాయని. ఎందుకంటే ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించింది కనుక, సో వాళ్ళు ఏమైనా ఇక్కడ దాచిపెట్టారేమో అని ఆలోచన అనమాట. డైరెక్షన్స్ ఉంటాయి, ఎటు వెళ్ళాలి ఏంటి అని. గుహకు దారి. సో గుహది చూద్దాం, దాంట్లోకి వెళ్ళి. సో శ్రీవారి పాదాలు కూడా ఇక్కడ ఉంటాయి, ట్రై చేద్దాం. కదిరికి వచ్చిన వాళ్ళు చాలామందికి ఇది తెలీదు. అయితే వచ్చినప్పుడు రండి. దీని మీద ఏదో రాశారు బోర్డు పైన, చూపిస్తాం మీకు. కా అంటే విష్ణు పాదం పాదమనియు, అద్రి అనగా పర్వతం అనియు. ఈ ప్రాంతంలో స్వామివారి పాదము మోపినందున ఈ పట్టణము కాద్రి అంటే కదిరి బ్రాకెట్లు వేశారు అని పిలువబడుచున్నది. చూద్దాం స్వామివారి పాదాలు. కదిరి పుట్టింది ఇక్కడే, చాలామందికి తెలియదు. కాదిరి కదిరిగా చేశారు. సో చూడండి ఆ పుణ్యమైనటువంటి పాదాలు, పుణ్య పాదాలు మీరు చూడొచ్చు. స్వామివారి కోపంతో, అంటే కోపాన్ని తగ్గించి కోపాన్ని వదిలేసినటువంటి ఆ పుణ్యస్థలం, స్వామివారి పాదాలు మోపినటువంటి పుణ్యస్థలం. ఇదే ప్లేస్లో చూడండి, మొత్తం చుట్టూ చూపిస్తాను. ఇదే ప్లేస్లోనే ఇంద్రాద్రి దేవతలు వచ్చేసి స్వామివారిని కోరుకున్నారనమాట, స్వామి ఇంకా నీ కోపాన్ని తగ్గించు అని. సో అప్పుడు స్వామివారు ఇక్కడ పాదం వేసాడు, పాదాలు మోపి కోపాన్ని తగ్గించాడు. సో దీని తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయారు. అయితే మనకి ఈ గుహలో నుండి ఏదైతే కదిరి ఉందో కదిరిలోనికి ఇక్కడ నుండి లోపల లోపల ఇది ఉందన్నారు, దారి చూపిస్తాను. సో ఎలాగో వచ్చాం, స్వామివారి పాదాలు నమస్కరించుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఓకే, సొరంగ మార్గం ఉన్నటువంటి ప్లేస్ కూడా చూపిస్తాను. ఇక్కడే ఒక పెద్ద పాము, నలభై యాభై అడుగుల పాము కూడా ఉండేదంట. అయితే ఇది అది కూడా డెబ్బై సంవత్సరాల మధ్య నుండి కనిపించట్లేదంట. అంతకుముందు అయితే జనాలు చాలామంది చూశారు. పెద్ద పాము ఇక్కడ నుండి స్వామివారి కోసం సొరంగ మార్గంలో కదిరి గుడిలోకి వెళ్ళిపోయి స్వామివారిని దర్శించుకొని అక్కడ పాలు పెడితే పాలు తాగేదంట. సప్త ఋషులు గుహ ఇదే. సప్త ఋషులు ఎవరంటే
కశ్యపుడు, గౌతముడు, వశిష్ఠుడు, ఆత్రేయ మహర్షి, భరద్వాజుడు, జమదగ్ని, విశ్వవర్షి. సో సప్త అంటే ఏడు మంది అంటారు. ఈ ఏడుగురే సప్త ఋషులు.
సో గుహ ఎట్లుందో చూద్దాం. వెనకంటే అట్లా ఒకసారి తల ఎత్తడానికి లేదు, ఇక్కడ వంగే పోవాలి. సో ఈడ కొంచెం ఇక్కడ చూపించు ఒకసారి. అదే ఇక్కడ నుండి సొరంగ మార్గం ఉండేదంటే చూడొచ్చు, విగ్రహాలన్నీ నాశనం అయిపోయినాయి. అదే మన ఏదైనా నిధులు దొరుకుతాయని దో తోగింటారు కదా.
ఏంటో టక్ అనింది. సత్యసాయి బాబా స్వామివారు ఇక్కడ ఉండాలి మీరు. చూద్దాం ఇంకా ఏంది అంతే. ఇంకా ఇక్కడ నుండి ఇది క్లోజ్ అయిపోయింది, ఇక్కడ ఏం లేదు పోయినా కానీ చూడొచ్చు. ఇదంతా ప్రకృతి వల్ల మూడిపోయింది అది. ఓకే
నేను లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్న గుహలో ఏముందో మీకు చూపించడానికి. సో లోపలికి వెళ్తూ ఉన్నాను. సో ఇక్కడే ఆ సప్త ఋషులు మరియు ఆ భక్తితో కూడినటువంటి పెద్ద పాము, నలభై అడుగుల పాము ఉండేదంట. నేను లోపలికి వెళ్ళాను. సో చూస్తూ ఉన్నాను. ఇదే ఆ పుణ్యస్థలం. సో వాళ్ళు నడయాడినటువంటి పుణ్యస్థలం, వాళ్ళు నివసించినటువంటి గుహ. పాము కూడా ఇక్కడే ఉండేది. సో లోపలైతే ఏం లేదు, ఆల్మోస్ట్ ఆల్ మొత్తం క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే ఈ దుండగులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు వచ్చినప్పుడు ప్రకృతి వల్ల అది క్లోజ్ అయిపోయిందంట. సో అది కూడా దైవశక్తి అనుకోవచ్చు. సో నేను లోపల వెళ్ళాను కానీ చాలా చీకటి, అట్ the same time వేడి కూడా ఉంది. సో వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో మనకైతే తెలియదు. ఒక చిన్న ఫోటో కూడా తీసుకున్నాను, మీరు చూడొచ్చు. సో ఇక్కడ ఇంకొక దారి కూడా ఉంది చూడండి మీరు. ఇక్కడ ఏవో పురుగులు ఉన్నాయి. సో అంటే ఇప్పుడు లేరు కాబట్టి. సో వన్స్ అపాన్ అంటే ఇక్కడ నీట్గా ఉండేదేమో మోస్ట్లీ. అయితే ఇది మట్టితో బూడకపోయింది. అంటే స్వామి శక్తి అనుకోండి, ఇది కూడా ఒక శక్తి. సో ఇదే ఆ నలభై అడుగుల పాము నివసించినటువంటి స్థలం, సప్త ఋషులు కూడా నివసించినటువంటి స్థలం. ఇక్కడ నుండి ఇదే దోవలో నుండి సో సొరంగ మార్గం ఉండేది. సో ఈ సొరంగ మార్గం నుండి కదిరి ఏదైతే టెంపుల్ ఉందో సో ఆ టెంపుల్ వరకు కూడా సొరంగ మార్గం అక్కడ ఓపెన్ ఉండేదంట. సో ఇక్కడ నుండి డైలీ వాళ్ళు వెళ్ళి స్వామివారికి దర్శించుకునేవాళ్ళు. ఈవెన్ పాము then సప్త ఋషులు అందరూ కూడా కలిసి వెళ్ళి వాళ్ళు స్వామిని దర్శించుకొని డైలీ మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఇక్కడ యథావిధిగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకునేవాళ్ళు. సో వాళ్ళ పూజలు పునస్కారాలు ఏదైతే స్తోత్రాలు ఇలాంటివన్నీ వాళ్ళ జపాలు ఇవన్నీ చేసుకునేవాళ్ళు. సో ఇది చూడండి, పెద్ద ప్లేస్ ఉంది యాక్చువల్లీ, ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉన్నట్ల. సో ఇది వాళ్ళకి దారి. సో మట్టితో కట్టుకున్నారు ఇక్కడ చిన్న చిన్న గోడలు ఇట్లాంటివన్నీ కూడా, ఎందుకంటే ఇది అడవి కాబట్టి. సో బయటకు వచ్చాను, మీరు చూడండి. సో అదే చూడు డోర్ ఎలా పెట్టుకున్నారు బాగా నీట్గా. ఓకే, సో ఇక్కడ నుండి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే ఆ పుణ్యస్థలం అనమాట. ఆ దేవతలందరూ వచ్చేసిన స్థలం. అదేవిధంగా భక్త ప్రహ్లాదుడు కూడా ఇక్కడ వచ్చాడు అనమాట, స్వామివారి కోపాన్ని తగ్గించడానికి. భక్త ప్రహ్లాదుడు తర్వాత ఇంద్రాది దేవతలందరూ కూడా వచ్చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్లేస్.
సో ఇక్కడ నుండే స్వామివారు మళ్ళీ తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయారు. తర్వాత అక్కడ విగ్రహ రూపంలో వెలిచాడు. మనం ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్లో రెండు వీడియోస్లో చూసినాం కదా. సో తేరుకు సంబంధించినటువంటిది, గుడికి సంబంధించి. సో ఇది తీయటానికి ముఖ్య కారణం ఏంటంటే మొత్తం అంతా కవర్ చేయాలి. కదిరికి ఒకసారి పట్టుకున్నాం కనుక సో ఈ విశే విశేషాలు ఏంటి ఉన్నాయి, కదిరి ఫస్ట్ ఎక్కడ పుట్టింది, ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మొత్తం కవర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. ఇది కూడా చాలా పుణ్యస్థలం. మోస్ట్లీ లోకల్ వాళ్ళకు కూడా చాలామందికి తెలియదు ఇక్కడ ఒక టెంపుల్ అనేది ఉంది అది ఇది అనేసి. సో మీరు ఎప్పుడైనా వస్తే కానీ ట్రై చేయండి. సో గర్భగుడి దగ్గర అంటే ఏదైతే మన ఊర్లో గుడి ఉందో అక్కడ నుండి ఇక్కడికి జస్ట్ త్రీ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ట్రై చేయండి, రోడ్డు కూడా ఉంది. సో ఇక్కడ నుండి ఇవి మాత్రం మెట్లు ఎక్కాలి. ఎవరైతే మన పాదాలు తర్వాత ఈ గుహ ఉందో ఇక్కడ మాత్రమే మనము నడవాల్సి ఉంటుంది. జస్ట్ పెద్ద కష్టమేం కాదు, చాలా బాగుంటుంది. సో రండి మీరు కూడా ఒకసారి. కదిరి పుట్టిన స్థలం, కదిరి అనే నామం పుట్టినటువంటి స్థలం, శ్రీవారు స్వయంగా అడుగుపెట్టినటువంటి అద్భుతమైనటువంటి ప్లేస్. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అద్భుతమైనటువంటి వీడియోలు వస్తూ వీడియోస్ వస్తూ ఉన్నాయి. ఇంకా అద్భుతమైనటువంటి చరిత్రలు కూడా నేను తెలుసుకున్నాను. అతి తొందరలో కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు చూడొచ్చు. అన్ని దేవతలకు సంబంధించినటువంటివి, చరిత్రకు సంబంధించినటువంటివి మాత్రమే తీస్తూ ఉన్నాం. ఓకే, ఇంతటితో వీడియోని మోస్ట్లీ స్టాప్ చేస్తాను, చూడొచ్చు.
స్వామివారిని కాటమరాయుడని ఎందుకంటారంటే, కాటమ అంటే అడవి, రాయుడు అంటే అధిపతి, అడవికి అధిపతి సింహం, లక్ష్మీ నరసింహం ఉంది కదా, సో అందుకోసం అలా వచ్చింది. ఇక్కడ జారే బండలాగా ఉంది, అందుకు జారిన అనమాట. అప్పుడప్పుడు చిన్నపిల్లని అయిపోతా. మీరు చూడొచ్చు, నేను కిటికీలో అంటే ట్రై చేస్తున్నా మీకు చూపించడానికి స్వామివారి విగ్రహం. లోపలికి ఎంట్రీ లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉంది. ట్రై చేశాను కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంది. చూద్దాం ఈసారి బాగా. సో మీరు చూడండి, స్వామివారిని దర్శించుకోండి. బయటకు వచ్చేసాను, మీరు చూడొచ్చు.
ఇది కూడా ఆ కాలంలోనే నిర్మించినటువంటిది, చూడొచ్చు. చూద్దాం ఏముంది ఇక్కడ. ఓ అమ్మ, ఛానల్ అవుతుంది. అయితే ఏం లేవు, డేంజరస్గా ఉంది.
కొక్కిలు అనమాట ఇవి. ఎప్పట్లో ఈ మోటార్లు మనకి ఇవి అప్పుడు లేవు కదా, దీనికి తాడు కట్టి చక్రం కట్టి చేసేవాళ్ళు. పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది ఇక్కడ. మర్రి చెట్టు కదా ఇది, రాగి చెట్టు, రాగి మాన. నాగదేవతలు చూద్దాం.
స్వామివారి గర్భగుడి నుండి ఉత్తరం వైపుకి ఇక్కడ మనకి ఒక శనేశ్వర ఆలయం ఉంది. నేను వెళ్ళినప్పుడు క్లోజ్ చేశారు, మీరు చూస్తూ ఉన్నారు.
ఇక్కడ బావి కూడా ఉంది. సో టెంపుల్, శనేశ్వర ఆలయం అయితే క్లోజ్ చేశారు. ప్లేస్ బాగానే ఉంది. ఇక్కడ పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకోవచ్చు. మల్లెపూలు ఇవి, కొండ మల్లెపూలు చూడొచ్చు. బాగా పూలు కాసే కొండ మల్లెపూల చెట్టు.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇలాంటి ఇంకా అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోగో కూడా ఇక్కడ పెట్టాను, దీన్ని ఫాలో అయిపోండి. Take care, thanks for watching.